ఇది రెండోసారి revanthreddy గారు దావోస్కి వెళ్తున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మరి గత సంవత్సరం ట్రాక్ రికార్డ్, గత సంవత్సరంలో ఎన్ని పెట్టుబడులు తీసుకొని వచ్చిండ్రు అసలు? అంటే ప్రకటన నలభై వేల కోట్లు గత సంవత్సరంలో మేము తీసుకొని వచ్చినామని. గతంలో మా దగ్గర అధికారులు పాపం బాగుండే, నిజాలు మాట్లాడుతుండే. ఇప్పుడు అక్కడ పోయేసరికి జయేష్ రంజన్ గారు లాంటి వాళ్ళు కూడా revanthreddy గారి ప్రెషర్తోనే అబద్ధాలు చెప్తున్న పరిస్థితి. ఏం మాట్లాడిర్రో జయేష్ రంజన్ గారు దావోస్ నుంచి రెండు రోజుల క్రితం, ఇది కూడా వినాలి.
How much is the conversion is a major?
No, no, precisely. So last year's conversion is more than eighty percent, which is also good.
ఎనభై శాతం ఈ పెట్టుబడులు నలభై వేల కోట్లు ఏదైతే గత సంవత్సరం దావోస్లో ప్రకటనలు అయినాయో అందులో ఎనభై శాతం ఆల్రెడీ గ్రౌండ్ అయినాయంట. ఇది revanthreddy గారి బృందం చెప్తున్న విషయం. ఇది గత సంవత్సరం దావోస్లో వాళ్ళు చేసుకున్న ఒప్పందాలు. అందులో అతిపెద్దది revanthreddy గారి ఆప్తులు, congress పార్టీకి ఆప్తులు, కొత్త ఆప్తులు, కొత్త స్నేహితులు అదానీ గారు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఓన్లీ అదానీతోని, నలభై వేల కోట్లలో అదానీతోని పన్నెండు వేల నాలుగు వందల కోట్లు. revanthreddy గారు దేశానికి చెప్పాలి, నిజంగానే ఇవన్నీ గ్రౌండ్ అయినాయా? ఉన్న వంద కోట్లే నువ్వు తీసుకున్న వంద కోట్లు బీఆర్ఎస్ ktr గారు పెట్టిన ఒత్తిడికి వాపస్ ఇస్తివి. ఆ వంద కోట్లు వద్దా నీ వంద కోట్లు ఆడ బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని వేసుకుంటున్నారు నీ వంద కోట్లు తీసుకున్నందుకు. రాహుల్ గాంధీ ఏమో నిన్ను దొంగ అంటుండు, నువ్వు అరెస్ట్ కావాలి, అదానీని అరెస్ట్ చేయాలని అంటుండు, నేనేమో వంద కోట్లు తీసుకొని బద్నామవుతున్నా అని ఆ వంద కోట్లు కూడా ఇస్తివి. మరి పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఎక్కడ గ్రౌండ్ అయినాయి? ఎట్లా చెప్తావు నువ్వు ఎనభై శాతం పూర్తయిందని? ఇంకోటి గోధి ఇండియా. ఆ గోధి ఇండియా లాస్ట్ టైం కూడా మేము చెప్పినాం, కేవలం ఇరవై ఏడు లక్షల ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీ, ఇరవై ఏడు లక్షల రూపాయలు యాన్యువల్ ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీ, ఆ గోధి ఇండియా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెడుతుంది అని ప్రకటిస్తేవి. అయిందా ఇంప్లిమెంటేషన్ అయిందా? అది గ్రౌండ్ అయిందా? కాలేదు. ఎక్కడైంది గోధి ఇండియా? JSW గత సంవత్సరం ఉంది ప్రకటన, ఈ సంవత్సరం కూడా ఉంది. అది ఇన్ఫాక్ట్ పాత మా టైం నుంచి నడుస్తున్నది. అరాగన్ లైఫ్ సైన్సెస్ కానివ్వండి, ఊబర్ కానివ్వండి, ఏవి కూడా ఒక్కటి కూడా గ్రౌండ్ కాలేదు. కేవలం ఆ నలభై వేల కోట్లు ప్రచారానికి మాత్రమే. అన్ఫార్చునేట్లీ రాష్ట్ర వ్యాప్తంగా మీడియా స్పేస్ దండగా అవుతున్నది revanthreddy గారి ప్రకటనలు చేయబట్టి. మేమే కాదు, సొంత revanthreddy గారి immediate next command deputy chief minister ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారే చెప్తున్నారు, ఏగా ఎంఓయూలు అంత దండగా ఒట్టి ప్రకటనలే అవుతున్నాయి, అవి ఇక్కడికి వస్తలేవని. ఇగోండి భట్టి గారే మాట్లాడారు.
దావోస్లో జరిగేటువంటి ఎంఓయూస్ అన్నీ కూడా expression of interest, expression of interest మేము మీ రాష్ట్రంలో పెడదాం అనుకుంటున్నాం అనే దానికోసం ఎంఓయూ. కానీ ఇక్కడ మళ్ళీ మేము న్యూ ఎనర్జీ పాలసీ ప్రకటించిన తర్వాత we will call for the open tenders. ఆ ఎంఓయూ చేసుకున్న వాళ్ళైనా ఓపెన్ టెండర్స్లో రావాల్సింది. ఎవరైనా ఎంఓయూ చేసుకున్నంత మాత్రం ఆయనకి ఇచ్చేదేం లేదు.
ఇది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు.
రెడీగా ఉండడానికి తెలుస్తుంది తప్ప ఎంఓయూ చేసుకున్నాడు కాబట్టి ఇస్తామనేది లేదు ఎక్కడ. It is not a binding factor.
వీరేమో లక్ష కోట్లని హోర్డింగ్లు, ప్రచారాలు, అందరు ఎమ్మెల్యేలు రండి విమానాశ్రయం దగ్గర నాకు స్వాగతం పలకండి, నేను సాధించుకొని వచ్చిన లక్ష డెబ్బై వేల కోట్లు తీసుకొని వచ్చిన అని చెప్పబడుతుంది. భట్టి విక్రమార్క గారేమో కేవలం అవి ఎంఓయూలు మాత్రమే జరిగినాయి, ఒప్పందాలు మాత్రమే జరిగినాయి, అవన్నీ కూడా రాలేదు. అదే వాస్తవం. లాస్ట్ ఇయర్ నుంచి ఆ నలభై వేల కోట్లు రాలేదు. అదానీ కానివ్వండి, గోది ఇండియా కానివ్వండి, ఇవి రాలేదు.